ఏపీ అసెంబ్లీ వద్ద నిరసన వ్యక్తం చేస్తున్న తమ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను అడ్డుకొని వారి చేతుల్లోని ప్లే కార్డులను పోలీసులు చింపివేశారని వైసీపీ అధినేత జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్లే కార్డులు చింపే అధికారం మీకెవరిచ్చారు? అధికారం ఎప్పటికీ ఒకేలా ఉండదని గుర్తుపెట్టుకోమన్నారు. పోలీసులు ఉన్నది ప్రభుత్వంలో ఉన్న వారికి సలాం కొట్టడానికి కాదని మండిపడ్డాడు.
మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి. నశించాలి, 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 నశించాలి. ఉద్యోగ భద్రతను కూడా చేసేస్తాను. పేపర్లు మీకు చింపే అధికారం మీకు లేదు. ఎమ్మెల్యే హక్కులను, ఎమ్మెల్సీ హక్కులను పరిరక్షించే బాధ్యత మీది. ఏ రకంగా చేస్తారండి? పేపర్లు ముట్టుకోవద్దు మీరు ఎవరు.